కేక స్కూటీ కాదు ఇది, ఓ ప్రాణాన్ని కాపాడేసింది. దీని రేట్ ఎంతో?
చట్నీ ఉంటే దీని మీద వేయి, చెప్తాను.
By the way, happy Independence Day.
ఇవాళ August 15 కాదే?
నీకు ఇది August 15. ఇక నుంచి హ్యాపీగా మీ అమ్మ వాచ్ పెట్టుకున్నా ఏ గాడిద నిన్నేమీ అడగలేడు. పాతకాలం వాచ్ అని ఎవడు ఎగతాళి చేయడు. Take care, bye.
హే, అది మా అమ్మ వచ్చని నీకెలా తెలుసు?
అదే మీ అక్క పెళ్లిలో టాప్ టు బాటమ్ ట్రెండీగా డ్రెస్ అయ్యావు, వాచ్ మాత్రం పాతది పెట్టుకున్నావు. I just guessed it. ఆ రోజు మీ అమ్మని బాగా మిస్ అయ్యావు కదా?
అవును.
మీ అమ్మ చాలా అందంగా ఉండేవారు కదా?
అవును. ఎలా చెప్తున్నావు?
మీ నాన్న ఫేస్ చూసాం కదా.
Remember, life is a race. Run run, speed పరిగెత్తండి, లేదంటే వెనకాల వాడు తొక్కేసి ముందరికి వెళ్ళిపోతాడు.
హే, లేవండి లేవండి, గెట్ అప్.
ఏంది ఓస్ మాస్టర్ అవుటా? అయ్యో అయ్యో అయ్యో,
వెటకరవా?
సరే,
9ంటికి ఎగ్జామ్, 8:30 అయింది, వెళ్ళండి.
అదేంట్రియా ఈ పరిస్థితులు ఎలా వదిలేసి వెళ్తాం?
ఓవర్గా సీన్ చేయొద్దు. నేనున్నాను, డాక్టర్లు అందరున్నారు, 3 గంటల్లో ఏమీ కాదు. నా స్కూటీ తీసుకెళ్ళండి. Come on, it's getting late.
ఇలా సడన్ గా మంచిదాని అయిపోయి మాకు హెల్ప్ చేస్తే డౌట్ రాదా? కొంచెం స్లోగా స్టడీగా.
ఆపుతావా? మిగతాది ఎగ్జామ్ పేపర్లో రాయి, టైం అయింది.
ఏయ్, టైం వర్కౌట్ అయినట్టుంది బాగా.
గో, పోరా రే.
సారీ సార్, లేట్ అయింది.
Hey, what is this?
Emergency sir.
What emergency?
Sir, ఊళ్ళో బామ్మ చనిపోయింది సార్.
ఎవరి బామ్మ?
వీళ్ళ బామ్మ సార్. కాదు, మా బామ్మ sir.
Nothing to worry sir, everything is okay.
Cool cool sir, cool cool. Sir, they are still writing.
Hello, time up.
Sir ఒక్క 5 minutes sir, నేను హాఫ్ అన్ అవర్ లేట్గానే స్టార్ట్ చేశాను కదా సార్.
సార్ సార్, బామ్మ చనిపోయింది sir, please sir.
Time ఇవ్వమని అడిగితే వాళ్ళ అమ్మాయి సెల్ ఫోన్ నంబర్ అడిగినట్టు చిరాగ్గా చేశాడు. ఆయన రోల్ నంబర్స్ బట్టి పేపర్స్ సర్దుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు. ఆ గ్యాప్ లో మేము ఎగ్జామ్ రాసాం.
Thank you sir.
Too late, నువ్వే ఉంచుకో.
Sir sir sir, please sir.
Nothing doing.
మేమెవరో తెలుసా మీకు?
నువ్వు సీఎం మనవడవైనా తీసుకునే ప్రసక్తే లేదు.
అడిగిన దానికి సమాధానం చెప్పండి. మా పేర్లు తెలుసా? అట్లీస్ట్ మా రోల్ నెంబర్స్ తెలుసా మీకు?
తెలీదు. ఏం చేస్తావు?
శుక్లాం భరతరం విష్ణుం ప్రసన్న వదనం.
మాకు రిజల్ట్ వచ్చే రోజు అందరూ దేవుళ్లతో డీల్ మాట్లాడుకున్నారు.
నేను మీ అందరికీ రోజు ఉదయాన్నే పూజ చేస్తున్నాను. నాకు డిస్టింక్షన్ ఏమని అడగడం లేదు, పాస్ చేస్తే చాలు.
జరగండి. రే లాస్ట్ నుంచి చూడరా.
నీ పేరుందిరా లాస్ట్లో,
నీ పేరు?
Second last.
పాణి.
లేదురా,
చాలా బెంగ వచ్చేసింది. మేం లాస్ట్ వచ్చినందుకు కూడా బాధపడలేదు. ఎవరి వల్ల పాస్ అయ్యామో వాడు ఫెయిల్ అయినందుకు బాధ అనిపించింది.
నేను చెప్పాను, Cool down. ఇలా చూడు, నువ్వు కావాలంటే రివాల్యుయేషన్ చేయించుకో, ఆఫీస్లో ఫార్మ్స్ ఉన్నాయి.
ఈ సైలెన్సర్ గడి ఏడిపోయింట్రా.
సెకండ్ ర్యాంక్ వచ్చిందని.
ఇది మరీ ఓవర్గా లేదు. అయితే ఫస్ట్ ఎవర్రా?
పంచబట్ల సారంగపాణి.
పాణి. ఆ రోజే ఒక విషయం అర్థమైంది. ఫ్రెండ్ ఫెయిల్ అయితే బాధతో కుమిలిపోతాం. అదే ఫ్రెండ్ కాలేజ్ ఫస్ట్ వస్తే అసూయతో రగిలిపోతాం. మేమే కాదు, నిప్పుల మీద కూర్చున్నట్టు ఇంకో ఇద్దరున్నారు.
Panchabatla Sarangapani first row, right of the director. Amalnath third row, third seat. Murali second row, fifth seat. Swaroopa third row, sixth seat.
Sir, ఇలా ర్యాంకింగ్ ప్రకారం కూర్చోబెట్టడం అవసరమా
ఏ, ఇందులో నీకేమైనా ప్రాబ్లమా?
సార్? ఈ ర్యాంకింగ్ సిస్టమే ఒక ప్రాబ్లం సార్, క్యాస్ట్ ప్రాబ్లం లాగా. First rank student high class వాళ్ళలాగా, last rank student లో క్లాస్ వాళ్ళలాగా. Not nice sir.
మరి ఎలా ఉండాలంటావు?
సార్, ముందు ఈ రిజల్ట్స్ ని నోటీస్ బోర్డులో పెట్టడమే ఆపేయాలి సార్. ఈ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని, ఫెయిల్ అయిన వాళ్ళని కూడా ఎందుకు పబ్లిక్ లో నించోబెట్టి ఇలా అందరి ముందు అవమానించాలి సార్? ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, మీకు ఎయిడ్స్ అని తెలిసింది. రాలేదు సార్, జస్ట్ అనుకుందాం. డాక్టర్ మీకు మాత్రమే చెప్తారా లేక నోటీస్ బోర్డులో పెడతారా? <laughs> You see sir.
Basically what you are saying is, ఒక్కొక్కడి రిజల్ట్ వాడి చెవి దగ్గరికి వెళ్ళి నువ్వు ఫస్ట్, నువ్వు సెకండ్, I'm so sorry, నువ్వు డమాలని చెప్పబట్టావా?
Sir, you're spraying sir.
లేదు సార్, నేనేమంటున్నానంటే ర్యాంక్స్ సపరేట్ చేస్తున్నాయి, సెపరేషన్.
చెప్పండి సార్.
ఇప్పుడు చూడండి సార్, నేను ఫస్ట్ వచ్చాను, మీ పక్కన కూర్చున్నాను, కానీ నా క్లోజ్ ఫ్రెండ్స్ లాస్ట్ వచ్చారు, అందుకని ఎక్కడో మూల కూర్చోపెట్టారు సార్. పాపం కదా సార్.
అట్లీస్ట్ అక్కడైనా కూర్చున్నారే. ఇంకా నీతో తిరుగుతూ ఉంటే నెక్స్ట్ టైం ఫోటో ఫ్రేమ్లో కూడా ఉండరు. పాస్ అవ్వడం కష్టం, ఏ కంపెనీలో ఉద్యోగం రావడము కష్టం.
జాబ్ దొరుకుతుంది సార్. మెషిన్ని నమ్మకుండా మనిషి బ్రెయిన్ని నమ్మే చాలా కంపెనీస్ ఉన్నాయి సార్. వాటిలో తప్పకుండా దొరుకుతుంది సార్. దానికి నేను guarantee sir.
You guarantee it? You guarantee it?
Bet sir, bet.
Govindo
Sir,
ఆ లాస్ట్ రోలో కూర్చున్నారే ఈయన గారి ఫ్రెండ్స్ ఇద్దరు, వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరికైనా క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం దొరికితే నా మీసం తీసి.
అలాగే sir.
Happy?
Smile please.
Happy sir.
అయ్యో వేశారా వేశారా, హార్న్ హార్న్ గా మర్జ్ చేసి వేశారా.
రే సెప్టిక్ ట్యాంక్, నువ్వు ఇంకా జ్ఞాన శుద్ధి చూర్ణం మెంగుతూనే ఉన్నావా?
I didn't do it.
నీ డ్రైనేజ్ కంప మాకు తెలీదా? అమ్మా
రే వెంకట్, పర్స్ ఇవ్వు. సెకండ్ హాఫ్ షేకింగ్ రా, నేను వెళ్ళి ప్యాంటు కొనుక్కుంటాను.
ఎందుకురా వేస్ట్గా? ఇదిగో శ్రీనుగాడ కోట్ సూట్ ఉంది కదా, వేసుకో.
Hey, don't touch my suit, it will become dirty.
కరెక్టే. అబ్బచ్చా,
వదిలేరా, నువ్వు డ్రాయర్తో వెళ్ళినా పాణి నిన్ను గుర్తుపడతాడులే.
ఏ మంకీగా పంకుల్, ఈ అడ్రస్ ఎక్కడో చెప్పగలరా?
చదువుకొని ఉంటే షట్టర్లు ఎందుకు అమ్ముకుంటానయ్యా?
పూర్ మ్యాన్, చదువుకోలేదంట.
ఏం బలాత్కారం చేస్తావా? అన్నా ఒక నిమిషం, మీకు మాట్లాడడం వచ్చుగా?
వచ్చు,
ఈ పంచబట్ల సారంగపాణి ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసా?
అదిగో అక్కడ ఉంది.
Come, let's go.
రే సీనుగా, ఇదిగో నీ జ్ఞానశుద్ధి చూర్ణం
thank you. నీకెక్కడ దొరికింది?
నీ పాకెట్లో ఉంది.
Hey, how dare you, that's my pant yeah.
నీది నాది ఏంట్రా, అంతా మన దగ్గర భగవద్గీతలో ఉంది.
Shut up. I want my pant. I want this, I want this, want this, want this, want this.
వదలరా, ఎవరన్నా చూస్తే మన bad గా అనుకుంటారా? వదలరా రే, ఏమైంది?
పాణి వాళ్ళ ఫాదర్.
ఓ,
ఏమండి, పాణి ఎక్కడున్నాడు?
అక్కడున్నారు.
చాలా బాధగా ఉంది పాణి. ఆయన ఉన్నంత వరకు మాకంతా ఆయనే. రేపు కలెక్టర్ ఆఫీస్లో ఆయన్ని కలిసి మాట్లాడాను.
పాణి?
ఎస్,
సారీ అండి, పాణి ఎక్కడ?
నేనే పాణి.
కాదండి, పంచబట్ల సారంగపాణి.
అవును, నేనే పంచబట్ల సారంగ పాణి.
రే పానీగడు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నట్టున్నాడు రా.
బాబు పాణి, Take care.
ఆ?
Surgery కాదు, హైట్ తేడా ఉంది, ఈడు వేరే.
పంచబట్ల సారంగపాణి. రే, అదే పేరు, అదే ఫోటో, అదే డిగ్రీ, కానీ మనిషి మాత్రం వేరే. దీనిలో ఏం గోల్మాల్ జరిగిందో తెలియట్లేదు.
ఒరే, మీ ఇద్దరికి డేజావు అంటే ఏంటో తెలుసా?
తెలుసురా, ఇప్పుడు జరిగిన విషయం ఇంతకు ముందే మనకు జరిగినట్టు ఉంటుంది. అదేగా దేజావు?
అలాగే జమాయివు అంటే ఏంటో తెలుసా?
తెలుసు, ఇంటర్వెల్కి వెళ్ళి జిప్ వేసుకోకుండా రావడం.
చిచి, ఇది కాదురా. చాలా సార్లు చూసిన విషయం కూడా మొదటిసారి చూసినట్టు అనిపించడమే జమాయివు. మనందరికీ జమాయివు. ఫోటోలో ఉన్న పాణి బయట నుంచున్న పాణి మ్యాచ్ అయిపోయారుగా, ఆడే మన పాణి. చాలా కాలం ఎందుగా మనమే మర్చిపోయాం. How is my theory?
దీనికన్నా నువ్వు వేసే బాంబే బెటర్.
రే, నీకు పానీ అడ్రస్ ఎలా దొరికిందిరా?
కరెక్టరా? నీకు ఎలా దొరికింది?
Hey, how dare you take my biscuits? I got this from San Francisco. Handmade biscuits, very expensive, specially made for Kosaksi Pachi Pulusula.
ఎవర్రా అది కుసెక్సీ పచ్చి పులుసులా?
Kusaksi కాదురా, కొసక్సి పచ్చి పులుసులా. Do you know who that is? The great scientist, 400 patents, the world wants him. అంత ఈజీగా ఆయన ఎవరో కలవలేరురా. 1 year నేను చేజ్ చేసిన తర్వాత ఇప్పుడు నాకు అపాయింట్మెంట్ దొరికింది. ఆయన గాని నా కంపెనీ డీల్ సైన్ చేశారనుకో, I will get a $1 trillion business. I will be huge huge మా.
రే, నీ పచ్చి పులుసుల భజన ఆపరా. పానీ ఊటీలో ఉన్నాడని నీకెవరు చెప్పారు?
దీనికి కూడా మనం పచ్చి పులుసుల గారికే thanks చెప్పాలి. లాస్ట్ మంత్ నా సెక్రటరీ లారా మిస్టర్ పచ్చి పులుసుల అపాయింట్మెంట్ కోసం ఇండియా వచ్చింది. అపాయింట్మెంట్ దొరకలేదు కానీ పానీగడు దొరికాడు.
వీడు పానీయే.
పాణి ఎక్కడ ఉంటాడో ఒక్కడు మాత్రమే కరెక్ట్గా చెప్పగలడు.
నాన్న, నన్ను క్షమించండి నాన్న. మీ చివరి కోరికని తీర్చలేని పాపాత్ముణ్ణి నేను. కాశీకి తీసుకెళ్ళరా, కాశీకి తీసుకెళ్ళరా అని అడుగుతూ ఉండేవారు. ఊటీకి ఆప్టికల్ ఫైబర్ టెండర్ వస్తుందని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. టెండర్ ఓపెన్ చేసే సమయానికి మీరు కన్ను మూసేశారు నాన్న. I'm sorry నాన్న, నేను మీకు ఒక మంచి కొడుకుని కాను.
అదేంటి పాణి అలా అనేసావు?
నువ్వు ఒక ఇంజనీర్, కాలేజ్ టాపర్, నీ డిగ్రీ సర్టిఫికేట్ ఫ్రేమ్ కట్టి గోడకి వేలాడదీశారు. You are a very good son.
ఎంత ధైర్యం ఉంటే పర్మిషన్ లేకుండా నా కాంపౌండ్లోకి చొరబడతారు. మిమ్మల్ని బొక్కలో తోయించమంటారా?
బొక్కలోకి లేదు నువ్వేరా నకిలీ డిగ్రీ
దగ్గరికి ఎలా వచ్చింది?
చెప్పరా.
ఇది 150 ఎకరాల ప్రాపర్టీ. మిమ్మల్ని చంపి పాతేసిన అడిగే దిక్కుండదు. మర్యాదగా ఇక్కడి నుంచి పారిపోండి. మా నాన్న అస్థికల్ని కాశీలో కలపబోతున్నా. మీవి కూడా కలిపి కలపనా?
ఒరేయ్ నాన్న లేపారా, పరిగెత్తు, ఇటుపక్కరా,
మా నాన్నరా,
ఒక నిమిషం, ఒక నిమిషం, నువ్వెవరో చెప్పు, లేదంటే మీ నాన్న కాశీలో బదులు కమ్ముంలో కలిసిపోతాడు.
మా నాన్న నాకు ఇచ్చేయండి రా.
మరి నిజం చెప్తావా లేక కలిపోయినా?
మా నాన్నని మరణం చేయకురా, అపచారం రా, షూట్ చేసేస్తా.
నువ్వు ట్రిగర్ నొక్కావో నేను ఫ్లష్ నొక్కేస్తాను.
అయినో 3 లెక్కెడతా, ఈలోగా నాకు ఇవ్వలేదు.
రే నిఖిల్, వాళ్ళ నాన్న దీనిలో కలిపారా?
1
మేము చచ్చినా పర్లేదు, మీ నాన్న దీనిలో కలపకుండా వదలం.
2
మీ నాన్న ఆత్మకి శాంతి దొరకక ఈ కమౌండ్ తిరుగుతూ ఉండబోతాడు రా. ఏంట్రా
చెంబులాడి బాబు లేడు, తప్పుడు చెంబు తీసుకొచ్చాం. చెంబు ఖాళీగా ఉంది.
ఖాళీయా?
ఖాళీ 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 చేస్తున్నాం. ఖాళీ చేయి, ఖాళీ చేయి, ఖాళీ చేయరా, ఖాళీ చేయి, ఖాళీ చేయి. వాళ్ళ నాన్న కలిపారా, కలిపాయి, నాన్న కలిపాయి, ఖాళీ చేయి, చేయి, చేయి.
చెప్పరా, నువ్వెవరు?
నేను పంచబట్ల సారంగపాణి. ఒట్టేసి చెప్తున్నాడు, ఒట్టేసి చెప్తున్నాడు, మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాడు. నేను చెప్పదా కనీసం? నేను పాడి, వాడు పప్పు.
పప్పు
పప్పు అని పిలుస్తాం. వాళ్ళ అమ్మా నాన్న చనిపోయిన తర్వాత మా నాన్న వాడిని ఇక్కడే ఉండమన్నారు. బల్బు మార్చడం, అయన్ చేయడం, బ్రెడ్ గుడ్లు తేవడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడు. వాడికి చదువంటే మహా ఇష్టం. నా పాత యూనిఫామ్ వేసుకుని స్కూల్కి వెళ్ళేవాడు. ఏ క్లాస్ నచ్చితే ఆ క్లాస్లో కూర్చునేవాడు. నాకు పెద్దగా చదువు అవ్వలేదు. నేను వాడిని యూజ్ చేసుకున్నాను. నా హోంవర్క్లన్నీ వాడిని చేయమనేవాడిని. ఎగ్జామ్స్ కూడా నాకు బదులు వాడినే రాయమనేవాడిని. అంతా సవ్యంగా సాగుతూ ఉండగా ఒకరోజు మా టీచర్ 6వ క్లాస్ కుర్రాడు 10వ క్లాస్ లెక్కలు వేయడం చూసి ఆశ్చర్యపోయారు.
బాబు, ఏ క్లాస్ అమ్మా నువ్వు? నీ పేరేంటి?
మేం దొరికిపోయాం. మా నాన్న ఊళ్ళో పెద్ద మనిషి కాబట్టి ఆయన హెడ్ మాస్టర్కి చెప్పడానికి ముందుగా మా నాన్నకి చెప్పారు.
మొదలుపెట్టింది నువ్వేగా, నువ్వే పూర్తి చేయి.
ఊళ్ళో అందరూ నేను ఎదురుపడగానే అయ్యా అంటూ దండం పెడతారు. కానీ నా వెనకాల తేలి ముద్రగడని ఎగతాళి చేస్తారు. ఆ పరిస్థితి నా కొడుక్కి రాకూడదు. ఈ పిల్లాడికి చదువు కావాలి, నా కొడుక్కి డిగ్రీ కావాలి. వీడి ఇంజనీర్ అవ్వాలి. పంచబట్ల సారంగపాణి అనే పేరు మీద వీడికి వచ్చే డిగ్రీ ఈ గోడకి వేలాడాలి.
నేను 4 ఏళ్ళు లండన్కి వెళ్ళిపోయాను. వాడు నా పేరు మీద ఐఈసీలో ఇంజనీరింగ్ చదివాడు. డిగ్రీ పూర్తయ్యాక ఐఈసీకి సంబంధించిన వాళ్ళు ఎవరినీ కలవకూడదు అని మా నాన్న వాడి దగ్గర ఒట్టేయించుకున్నారు. నేను ఎవరినీ కలవను, కానీ ఏదో ఒక రోజు నన్ను వెతుక్కుంటే ఇద్దరు ఫ్రెండ్స్ వస్తారు, అప్పుడేం చేస్తారు అని అడిగాడు. వాడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాడు. అడ్రస్ ఇస్తాను, వెళ్ళి కలవండి. కానీ ఒకటి, ఈ రహస్యం ఎవరికీ తెలియకూడదు.
ఏ రహస్యం? అయ్యా, చెంబు మారిపోయింది. మీ చేతిలో ఉన్నది ఖాళీ చెంబు. నాన్నగారు ఇందులో ఉన్నారు. అబ్బా
అబ్బా,
Hey, what the hell is going on? Who is he?
Quick gun Murugan.
ఇది చాలా కాంప్లికేటెడ్ స్టోరీ, సబ్ టైటిల్స్ లేకుండా నీకు అర్థం కాదులే.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
దక్షిణగిరి
దక్షిణగిరికా? దేనికి
పాణి కోసం.
దక్షిణగిరి? వాడేం చేస్తున్నాడు?
తెలీదురా, ఏదో స్కూల్ అడ్రస్ ఇచ్చాడు.
స్కూలా? పాణి స్కూల్ టీచరా? అందుకే వాటర్ ట్యాంక్ దగ్గరికి రాలా. నేను ఆర్పిక్ సెల్లింగ్ కి వైస్ ప్రెసిడెంట్, ఆడు school teacher. A for apple, B for ball, C for cat, meow.
D for donkey, F for fart.
పోరా. నేనేమో కొసక్సి పచ్చి పులుసులతో ఇంటర్నేషనల్ డీల్ ఓకే చేసుకోబోతున్నా.
ఇంకేడు గోలాపరా.
ఆడేమో స్కూల్లో G for God, H for help, M for me.
ఛాన్సే లేదు. ఇన్నాళ్ళు వాడంటే ప్రేమ ఉండేది, ఇప్పుడు గౌరవం పెరిగింది. మేమంతా ఇంజనీరింగ్ డిగ్రీ కోసం చదివాము. డిగ్రీ ఉంటే జాబ్ వస్తుంది, జాబ్ ఉంటే పిల్లనిస్తారు, ఫారెన్కి వెళ్ళి సొంత ఇల్లు కట్టుకుని కారు కొనుక్కొని హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు. కానీ వాడు వీటి కోసం రాలేదు, నాలెడ్జ్ పెంచుకోవడానికి వచ్చాడు. తనకు లాస్ట్ వస్తానన్న బాధ లేదు, ఫస్ట్ వచ్చానన్న గర్వము లేదు.
చంద్రుడి మీద ఫస్ట్ టైం కాలు పెట్టింది ఎవరు? Neil Armstrong sir. Obvious, it's Neil Armstrong. We all know it. Second time కాలు పెట్టింది ఎవరు?
అది కూడా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ సార్. మరి ఒంటికాలతో నడవలేడు కదా.
సెకండ్ టైం కాలు పెట్టిన మనిషి ఎవరు?
No, don't waste your time. It's not important. Because second వచ్చిన వాళ్ళెవ్వరిని ఈ లోకం గుర్తు పెట్టుకోదు. 2 నెలలకి ముందు 25 కంపెనీల నుంచి మీ అందరికీ జాబ్ ఆఫర్ చేయడానికి మన క్యాంపస్కి వచ్చారు. దానివల్ల ఫైనల్ ఎగ్జామ్స్ రాయడానికి ముందుగానే మీ చేతిలో జాబ్ ఉంటుంది. This is your last lap, my friends. Put the pedal to the metal, accelerate above, go there and make history. Any questions? Yes?
Sir, ఒకవేళ జాబ్ వచ్చి ఎగ్జామ్లో డుమ్కి ఫెయిల్ అయితే ఆ జాబ్ మాకు ఇస్తారా?
Very good question. ఇంకా వేరే ఎవరికైనా ఈ డౌట్ ఉందా అనుకున్నా. Please please come on to the stage. Everybody give them a big hand.
Come on stage. Come, come. Don't waste my time.
గడిచిన 4 ఏళ్లుగా ఐఈసీలో జరిగిన అన్ని ఎగ్జాముల్లోనూ వీళ్ళు రికార్డులు సృష్టించారు. లాస్ట్ రావడం. ఈ జీనియస్ బ్రెయిన్స్ ని మార్కెట్లో అమ్మితే బోల్డ్ అంత డబ్బు వస్తుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఇవి యూసే చెయ్యని బ్రెయిన్స్ కదా. And to answer their question, pass అయినా సరే ఫెయిల్ అయినా సరే వీళ్ళిద్దరి జాబుకి ఏ ప్రాబ్లం రాదు. ఎందుకంటే వీళ్ళకి అసలు ఏ జాబు రాదు కదా. I guarantee it. ఈ ఘటనా ఘటన సమర్థులిద్దరి పేర్లు సువర్ణాక్షరాలతో లిఖించబడాలి. పైనికిలేటర్ Trivenkatrinethan. Please give them a big hand.